హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని వెంకటేశం. మా పావని గారు చాలా రోజుల నుంచి ఒక పాట పాడు ఒక పాట పాడు మా మా దాంట్లో పెట్టుకుంటా, నా యూట్యూబ్లో పెట్టుకుంటా అని చాలా రోజుల నుంచి అంటుంది. దానికోసం అయితే ఈరోజు ఒక పాట మా వైఫ్ కోసం అయితేనేమి, మన సబ్స్క్రైబర్ల కోసం అయితేనేమి, మన మిత్రుల కోసం అయితేనేమి, ఏదనుకున్నా సరే ఒక పాట అయితే నేను ఇప్పుడు పాడబోతున్నాను. అయితే ఈ పాట ఎలాంటిదంటే ప్రస్తుత సమాజానికి ఒక సందేశం ఇస్తున్నటువంటి అప్పట్లో రాసిన పాట, మంచి సందేశం ఉంటుంది దీంట్లో. దానికోసమే నేను ఈ పాట సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా, చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. ఇనపరెక్కలడేగ విసిరిన పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నారు, కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నారు. పుట్టికి స్వర్గాని కందకుండా తుదకు అస్థి పంజరమై అగుపించనున్నాడు, అస్థి పంజరమై అగుపించనున్నాడు. కదిలే విశ్వము తన కనుసన్నలో నడువ కనుబొమ్మలెగరేసి కాలగమనములోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు.
ఇరవై ఐదు పైసల గరొత్తులు గాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు, అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైదంద భక్తి ముసుగు తొడిగి బలె పోజు కొడతాడు, భక్తి ముసుగు తొడిగి బలె పోజు కొడతాడు. ముక్తి పేరానరుడు రక్తిలో రాజై రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నడమ్మా, చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానికైతే వడిగట్టెనదిగ చూడమ్మా, వడిగట్టెనడిగ చూడమ్మా. కోటి విద్యలు కోటి కోసమన్నది పోయి కోట్లకు పడగట్ట కోరికలు చెలరేగి మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు. యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు, మానవత్వము ఉన్నవాడు, మానవత్వము ఉన్నవాడు. Thank you, thank you so much.